Srikrishna భగవానుడు భగవద్గీతలో ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో, అధర్మం వస్తుందో ఆయా కాలాల్లో నేను మళ్ళీ ఉద్భవిస్తానని చెప్పి, మళ్ళీ అవతరిస్తానని చెప్పి చెప్పాడు. మరి ఈ రోజు మన సమాజంలో, మన తెలుగు రాష్ట్రాల్లో నిజంగా అన్యాయం జరగడం లేదా? అక్రమాలు జరగడం లేదా? అధర్మం లేదా? అణచివేతకు గురవ్వడం లేదా? ఈ రాష్ట్రంలో ఉన్న సమస్తమైన వనరులకన్నిటికీ కూడా సహజ వనరులు, సహజ వారసులు ఎవరైతే ఉన్నారో మన యొక్క వనరులన్నింటినీ దోపిడీ చేస్తున్నారు, మన కుల వృత్తులను దోపిడీ చేస్తున్నారు, మన భవిష్యత్తును, మన భావితరాల భవిష్యత్తును ఈ రోజు అణచివేసే కార్యక్రమం జరుగుతుంటే దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలనే ఒక దృఢమైన నిర్ణయంతో, ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అధర్మం ఉంటుందో దాని మీద పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు ఉంటాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గత కొన్ని రోజుల క్రితం నుండి మీరు గమనిస్తున్నారు, నేను చేస్తున్న పోరాటం గురించి మీ అందరికీ తెలుసు. నా పోరాటము, నా ఉద్యమము, నా తిరుగుబాటు లేదా నేను చేస్తున్న యుద్ధము ఏదైనా నా వ్యక్తిగత అంశం కాదు. నేను పార్టీల మీద పోరాటం చేయడం లేదు, నాయకుల మీద పోరాటం చేయడం లేదు, ప్రభుత్వాల మీద కూడా పోరాటం చేయడం లేదు. వీళ్ళు చేస్తున్న దోపిడీ మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అణచివేత మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అరాచకాల మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. ధర్మానికి హాని చేసినా, లేదంటే మన వర్గాలకు హాని చేసినా, మనకు అన్యాయం చేసినా ఎక్కడ తగ్గకుండా, ఏ బెదిరింపులకి లొంగకుండా, ఇలాంటి కేసుల వల్ల మరొక వల్లనో నేను కాదు కదా, నా పంచి మీద ఉన్న దారం కూడా భయపడదని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకొచ్చి ఈ రోజు ఒక మార్పు కోసము, ఒక చైతన్యం కోసము ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మన శకం రావాలి, మన యుగం రావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు పోరాటం చేస్తున్నాను.